గౌరవనీయులైన ఈరోజు కే పూలకుంట గ్రామంలో కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి అయినటువంటి కదిరి శ్రీమంతుడు, కదిరి లెజెండ్ కందికుంట వెంకటప్రసాద్ గారికి మద్దతుగా ఈరోజు మా కే పూలకుంట గ్రామంలో అశేష జనవాహిని మధ్యలో ఈ ప్రచారం చేస్తున్నాం. ఈ గ్రామంలో ఇంతకు మునుపు ఇంత కంపల్సరీగా మా గ్రామంలో మెజార్టీ వస్తుంది. ఈ మెజార్టీ మా గ్రామంలో అయినటువంటి మనమంతా కలిసికట్టుగా మనమందరం ఆనంద్ చేస్తే ఓ పెళ్లి అయినా నిఖా అయినా మనం ఎట్లా చేస్తామో అట్లా చేస్తే ఆ పెళ్లిలో పెళ్లి స్టార్ట్ అయినప్పటి నుంచి పెళ్లి అయిపోయే వరకు ఎంత కష్టపడేసో అదే విధంగా మనమందరూ కేపుల్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కలిసి ఆ పెళ్లిలో ఎట్లా కష్టపడి పెళ్లి చేసి మనం పంపిస్తాం, అదే విధంగా మన కందికుంట వెంకటేశ్వర అత్యధిక మెజార్టీ గెలిపించాలని కేపుల్ గ్రామ ప్రజలందరికీ మనసారా ఒకసారి ఇది చేస్తున్నాను.
నమస్కారము. తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నమస్కారము. ఇక్కడ ప్రచారానికి వచ్చేసినటువంటి సీనియర్లు నరసింహన్న గారు, వెంకటరమణ గారికి, ఆనంద్ గారికి, రామంజ గారికి, మరి నాగభూషణ్ గారికి, కుమార్ గారికి, ఆగప్ప గారికి, అందరికీ ఇక్కడ వచ్చినటువంటి వెంకటరమణ గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, కందికుంటున్న విజయం కోసం, కందికుంటున్న అఖండ మెజారిటీ కోసము ఈ కే పూలకుంట పంచాయతీలో ప్రతి ఒక్కరూ ఆర్నిసల నాయకులు సహకారంతో కార్యకర్తలు నాయకులు కలిసి కట్టుగా ఒక సైనికులాగా పనిచేసి ఈ కే పూలకుంట పంచాయతీని భారీ మెజారిటీ గెలిపించాలని ఆర్నిసలా శ్రమిస్తున్నటువంటి అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా నాయకులు కార్యకర్తలు కూడా ఏమేమి ప్రచారం చేస్తున్నారంటే, గతంలో అన్నగారు రాజకీయాలకు రాక మునిపే కదిరిలో మంచినీటి కార్యక్రమం బోరేపించాడు, పైప్ లైన్ ఇచ్చాడు. ఆ తర్వాత కట్టకరువులో కూడా ఈ కేపులకుంట చెరువుకు మంచినీరు చెరువుకు ఆంధ్రనీరు ద్వారా నీళ్లు ఇవ్వడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమం చేసిన నాయకుడికి అందరూ కూడా చల్లని చూపుతో, మంచి కమ్మని పలుకులతో, చిరునవ్వుతో అందరూ కందికుంట ప్రసాద్కు ఓటేసి గెలిపిస్తామని ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. అన్నట్టే ఎలలేని అభిమానం ఉంది. కాబట్టి ఈ రోజు ప్రచారాన్ని కూడా ఈ రోజు అన్నగారు క్యాన్వాస్ గారు అన్నగారికి ఫస్ట్ బ్యాలెట్ పేపర్ పైన ఫస్ట్ సైకిల్ సింబల్ చూపించి ప్రతి ఒక్కరికి ఓటేయమని చెప్పి అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు అందరికీ ఆశీర్వదిస్తూ అందరికీ నమస్కరిస్తూ అడుగుతుంటే అందరూ చిరునవ్వుతో ఖచ్చితంగా ఈసారి ప్రసాద్ అన్నకు మంచి మేలు వచ్చే విధంగా మేము కూడా కృషి చేస్తాము. మేము కూడా మనస్ఫూర్తిగా అన్నగారికి ఆశీర్వదించి ఓటేస్తాము. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మనమందరం ఒక కలిసికట్టుగా కేపులకుంటలో ఈసారి అన్నకు మంచి మేలు తెప్పించాలని మంచి ఆలోచనతో మంచి భావాలతో ఉండే నాయకుడు కాబట్టి ఆయనకు మంచి మెజారిటీ వచ్చే వరకు మేము కూడా కష్టపడతామని చెప్పేసి అందరూ కూడా అందరూ చల్లగా ఆశీర్వదిస్తున్నారు కాబట్టి.
కందికుంట ప్రసాద్ సార్ గారికి ప్రచారం చేస్తున్నాము. ఈరోజు చేస్తుంటే ప్రతి ఒక్క ఇంటికాడ స్పందన చూస్తుంటే సార్ గారి మీద సానుభూతి ఉప్పెంగలా ఎగిరి పడుతోంది. ఎందుకంటే ఇంతకుముందు ఎందరినో చూసినాము, సార్ను తూరు గెలిపించుకొని చూస్తాము అని కేపులకుంటలో ఈ తూరు ఖచ్చితంగా తెలుగుదేశానికి మెజారిటీ తెచ్చి పెట్టాలని అందరూ ప్రయత్నిస్తున్నారు.
కే పూలకుంట పంచాయతీలో ప్రచారం నిర్వహించినాము. కదిరి పూలకుంట తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు.
టౌన్ అయినా పల్లె అయినా కందికుంట ప్రసాద్ అన్న గారికి ఇలాంటి ప్రభంజనం ఎన్నడూ చూడలేదు. పల్లెల్లో అయినా గ్రామాల్లో ఎక్కడ వెళ్ళినా కూడా అపూర్వమైన స్పందన వస్తుంది. ఎవరికి అడిగినా ఒకసారి కందికుంట ప్రసాద్ అన్నాన్ని గెలిపించుకోవాలి, ఈసారి అసెంబ్లీకి పంపించాలి, ప్రసాద్ అన్నాన్ని అసెంబ్లీకి పంపిస్తే మంత్రిని చూడొచ్చు అనే ఒక ఇదిగా ఉన్నారు. మనము రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా మన గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని కదిరి నియోజకవర్గంలో కందికుంట వెంకటప్రసాద్ అన్న గారిని ఎమ్మెల్యేని చేసుకుంటే మనము మైనార్టీస్ అభివృద్ధి చెందాలన్నా మైనార్టీస్కి మాకు దుల్హన్ పథకం వచ్చేది అక్షరాల 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. 50,000 కూడా లేదు, అక్షరాల 1,00,000 రూపాయలు కూడా లేదు. అలాంటి దుకాణం మకాన్ ఇస్తామని చెప్పి రంజాన్కి తోఫా ఇస్తాండ్రి, రంజాన్ తోఫా లేదు. మాకు చంద్రబాబు నాయుడు గారు వస్తే కదిరిలో కందికుంట ప్రసాద్ అన్న గెలిస్తే మాకు ఇవన్నీ వస్తాయని ఆశిస్తున్నాము. అందరూ అభివృద్ధి చెందాలంటే అందరూ అన్ని మతాలు అన్ని కులాలు అందరూ అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, కదిరిలో కందికుంట ప్రసాద్ గెలవాలి, అందరూ గెలిపిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.
ఈనాడు పూలకుంట గ్రామంలో తెలుగుదేశం అభ్యర్థి, కూటమి అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి ప్రచార భాగంలో, బీకే ప్రసాద్ అన్న ప్రచార భాగంలో ఈనాడు పూలకుంట గ్రామం నందు జన సముద్రం అయిపోయింది. ఎందుకంటే సూపర్ 6 పథకాలు మరియు జరగబోవు కాలానికి ఆడవారికైతే 1500, బస్సులో ఫ్రీ, 4000 పింఛను, వికలాంగులకు 6000 పింఛను, ఇట్లా చాలా పథకాలన్నీ చంద్రబాబు నాయుడు గారు పెట్టినారని, ఇట్లాంటి పూరు గుడిసెలు కావాలంటే చంద్రబాబు నాయుడు సార్ రావాలని, ముఖ్యమంత్రి కావాలని, ఇలాంటి పూరి గుడిసెలు పోవాలంటే చంద్రబాబు నాయుడు సార్ కావాలని, ముఖ్యమంత్రి కావాలని పూలకుంట గ్రామ ప్రజలందరూ మనస వాచ కర్మన తికర్శుద్ధిగా ఆలోచించి వాగై వంకై జల ప్రవాహమై జనాలంతా సముద్రంలా ప్రవహిస్తున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సార్ కావాలా, కదిరి నియోజకవర్గంలో కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు ఎమ్మెల్యేగా చూడాలని జనమంతా దండోపదండాలుగా బయలుదేరుతున్నారు. మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా ఇంత జనం చూడలా, ఈ పూలకుంట గ్రామంలో ఇంత జనం ఎప్పుడూ చూడలా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మహిళలు, మైనార్టీలు, కర్షకులు, కార్మికులు ప్రతి ఒక్కరూ ఈ పూలకుంట గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ కందికుంట వెంకటప్రసాద్ని గెలిపించుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ఒక అడుగు ముందుకేసి ప్రతి మహిళ, ప్రతి కార్మికుడు, ప్రతి యువత వచ్చి ఓటు అడుగుతూ ఖచ్చితంగా కందికుంట వెంకటప్రసాద్ని గెలిపించుకుంటాం, అలాగే బీకే పార్థసారథి అన్నను గెలిపించుకుంటామని వాగ్దానం ఇచ్చి మమ్మల్ని ముందుకు సాగనంపుతున్నారు. చంద్రబాబు నాయుడు సార్ని ముఖ్యమంత్రి చేసుకోవాలని మనమందరము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జై కందికుంట, జై కందికుంట.
జై కందికుంట.